తెలంగాణ వ్యాప్తంగా అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారులు జోరు కొనసాగిస్తున్నారు. తాజాగా సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్లో అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు. మల్కాపూర్లో చెరువులోనే బహుళ అంతస్తుల భవనాన్ని కొందరు కట్టినట్లు గ్రామస్తులు గుర్తించారు. ఈ మేరకు విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. గ్రామస్తుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. చెరువులో అక్రమ నిర్మాణం ఉండటంతో బాంబుల ద్వారా నేలమట్టం చేశారు. బాంబులు పేలిన నేపథ్యంలో శిథిలాలు ఎగిరిపడి ఇద్దరికి గాయాలయ్యాయి.
ఈ ఇది ఎఫ్టీఎల్ ఏరియా, మూడు ఎకరాల ఒక గుంటన్నర. ఈ సర్వే నంబర్ వచ్చి తొంభై ఐదు. ఇక్కడ ఈ బిల్డింగ్ ఎప్పుడు కట్టిండ్రు కానీ ఇది మొత్తం ఎఫ్టీఎల్ కవర్ అయింది. ఆ ఎఫ్టీఎల్ కవర్ అయిన ఏరియా ఎంత ఉందంటే బిల్డింగ్ స్ట్రక్చర్ రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్. సో దాన్ని మేము నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఇంటిమేట్ చేసి టైం ఇచ్చి ఇవాళ దాన్ని తీసేయడం, తొలగించడం జరిగింది. నీళ్ళతో లోపలికి ఏ వెహికల్ కూడా పర్మిషన్ లేదు, పోవడానికి రాదు. కాబట్టి బ్లాస్టింగ్ ద్వారా దాన్ని తొలగించడం జరిగింది. అంటే ఆయన కొంచెము హెవీ హెవీ పర్సనాలిటీ, బ్లాస్టింగ్ సౌండ్కి భయపడి కింద పడ్డాడు. ఆయన ఇంజూర్ అయింది కొంచెము, తీసుకుపోయింది హాస్పిటల్కి. మంచిగా.